ఆత్మతో నన్ను వెంబడించిన వ్యక్తి కాలేబు. ఒక అన్యుడు గూర్చి, ఒక బయటోడు గూర్చి, ఇశ్రాయేలుకి సంబంధం లేనివాడు. అసలు వాగ్దానాలు ఎవరివి, దేశం ఎవరిది, అసలు భూభాగాలు ఎవరివి, ఈ పన్నెండు గోత్రాల వారివి, ఈ ఇరవై లక్షల మంది. కానీ బయటోడికి దేవుడు నమ్ముతున్నాడు చూడండి. అంటే ఎప్పుడు జబ్బేడు చెప్పనా, పుట్టుక నుంచి క్రైస్తవులు అని చెప్పుకున్న వాళ్ళకి ఆ దేవుడి విలువ తెలుస్తుంది లేదో నాకు తెలియదు, కానీ మధ్యలో వచ్చిన వాళ్ళకి దేవుడి విలువ బాగా తెలుస్తుందండి. చిన్నప్పటి నుంచి దేవుడని తినడానికి మన బైబిలేగా, మన దేవుడేగా, మన పాస్టర్ గారేగా, మందేగా మందేగా. అందుకే ఈ మంద ఎలా తయారవుతారు. బయట నుంచి వస్తారు చూసారా, అప్పుడే మారుతారు చూసారా, యెహోవా రుచి ఎరుగుతారు. వాళ్ళు చాలా స్ట్రాంగ్గా ఉంటారండి, దేవుడిని చాలా బలంగా నమ్ముతారు. ఎంత బలంగా నమ్ముతారంటే, ఇదిగో ఇలాంటి నిండు హృదయంతో అయ్యో మనం క్రైస్తవులమయ్యో ఇలా చేయకూడదు కదా అని వాళ్ళు చాలా బలంగా నమ్ముతారు. మనోళ్ళే క్రైస్తవులు అని చెప్పుకున్నారు. వాళ్ళని ఒక్కటి ఏదన్నా మారొచ్చిన తర్వాత మళ్ళీ ఆ మూఢాచారాలు చేయమనండి, చెయ్యరు. మనము పాస్టర్ గారితోనే ప్రార్థన చేసేస్తాం, బేపనాయంతోనే ముహూర్తాలు పెట్టించేస్తాం. నేను అడుగుతున్నాను, వాళ్ళకున్న విశ్వాసం, వాళ్ళకున్న బలము, వాళ్ళకున్న మనసు చూస్తుంటే నేను అడుగుతున్నాను, ఇరవై లక్షల మందికి ఒక్కడ తేలాడు. ఇన్ని సంఘాల మధ్య, ఇన్నిటి మధ్య నేను అడుగుతున్నాను, ఇలాంటి సాక్ష్యం మనకి ఉందా? ఈయన చూస్తుంటే ఇంక విచిత్రం అనిపిస్తుంది. ఏంటయ్యా నీ గొప్పతనం ఏంటయ్యా అంటే ఆయనకు గొప్పతనం ఉందట. నలుగురు వెళ్ళే రూట్లో నాకు వెళ్ళాలని మనసు లేదు, కానీ దేవుడు నాకు ఏది చెప్తే అదే చేస్తా అంటాడట. మరో మాట చెప్పిన, చెప్పిన పని తూచా తప్పకుండా చేస్తాడు. కమిట్మెంట్ ఉన్నవాడు చెప్పిన పని తూచా తప్పకుండా చేస్తాడు, చెప్పిన పని ఖచ్చితంగా చేస్తాడు, దైవ కార్యాన్ని చక్కగా నెరవేరుస్తాడు. సావుతో సెలగాటమయ్యే కార్యానికి పోయి వస్తారో రారో, తిరిగి వస్తారో రాని ఆ ఏగులు వారు ఉద్యోగం చేశాడంటే దేవుని కొరకు ఎంత కష్టన్నవాడండి. ఒక్క పని తినంగా చేయమ్మా, ఒక్క పని తినంగా నమ్ము. అదిగో చూడండి, ఎక్కడో బయట నుంచి వచ్చాడు, పూర్తిగా బయట విషయాలు వదిలేశాడు, అన్యుల ఆచారాలు వదిలేశాడు, తన జాతి ఆచారాలు వదిలేశాడు, వారి పితరుల యొక్క వెంబడించిన పద్ధతులన్నీ పక్కన పడేశాడు, పూర్తిగా దేవుణ్ణి నిండు మనసుతో వెంబడించాడు. నన్ను ఈ మధ్య పెళ్ళిళ్ళకి రమ్మన్నారు. పెళ్ళిళ్ళకి రావాలంటే షరతులు వర్తిస్తాయని చెప్తున్నాను నేను మొదటి నుంచి మళ్ళీ చెప్పాను నేను. అరే మీ పెళ్ళికి రావాలంటే మళ్ళీ చెప్తాను, మూఢాచారాలు, మూఢ నమ్మకాలు, ఆ తంతు కార్యక్రమాన్ని తెస్తే నేను ఆ డయాస్ మీద మెసేజ్ చెప్పలేను. లేదు అవన్నీ మీరు ఆపుతానంటే నేను మెసేజ్ చెప్పడానికి వస్తానంటే చెప్పి చెప్పి ఎంత చెప్పినా లాస్ట్కి మళ్ళీ వచ్చి ఒక అరగంట చెప్పి వెళ్ళిపోనియా అన్నారు.
నేను చెప్పేదేంటి, మీరు నన్ను అడిగేదేంటి? నేను ఏం చెప్తున్నాను? ఇవి వద్దు, ఇవి చెయ్యొద్దు, ఇవి చేస్తే మేము రాలేం, అక్కడ వర్తమానం మేము చెప్పలేం, బైబిల్కి మూఢాచారాలకి ముడిపెట్టొద్దు, వీటికి వాటికి కలపొద్దు, క్రైస్తవ విలువలతో మీ వివాహం చేసుకోండి, మేము ఖచ్చితంగా వస్తాం, మేము దగ్గరుండి నడిపిస్తామంటే అంత విన్న తర్వాత జస్ట్ ఒక పది నిమిషాలు కనబడి వెళ్ళిపోయాను. నేను కనబడితే ఇంకెందుకు, ఇంకా నేను వెళ్ళలేదండి, రానన్నానండి. విషయం ఏంటి చెప్తున్నా, ఆ రోజు వాళ్ళ పెళ్ళిళ్ళకి నేను వెళ్ళలేదని ఈ సెమినార్కి వర్క్ చేయడానికి రావడం మానేశారు. రాకపోతే పండి, రాకపోతే మానేయండి. మీ పెళ్ళిళ్ళకి, మీ పేరంటాలకి, మీ మూఢనమ్మాలకి మా మమ్మల్ని వచ్చి జైగొట్టమంటే మళ్ళీ చెప్తున్నాను, మళ్ళీ చెప్తున్నాను, శ్మశానానికైనా పోతాం కానీ మీ చెత్త విషయాలకు మేము అసలు జైగొట్టం. మీరు రాకపోతే మేమే అవసరమైతే గోసులు పెట్టుకుని పని చేస్తాం ఇక్కడ. మేమే కష్టపడి చేస్తాం, మేమే కష్టపడి చేస్తాం అంటే మీ పెళ్ళిళ్ళకి వచ్చి, మీ పేరెంటాలకు వచ్చి మీరు చెప్పిందల్లా మేము జయగొట్టి మీ మూఢనమ్మకాలకి, మీ ముహూర్తాలకి మేము జయగొడితే అప్పుడు మాకు వచ్చి సపోర్ట్ చేస్తారా? ఇది దేవుని పని అని అడుగుతున్నా. ఇది దేవుని పని అనుకుంటున్నా, లేదా నీ ఇంట్లో పెళ్ళి అనుకుంటున్నావా? మరికొంతమంది ఉంటారండి, ఇంతమంది నీకు బాధ్యత అప్పగిస్తే వీళ్ళేం చేస్తారు చెప్పనా, ఏం చేస్తారు చెప్పనా? వాడికి ఇవ్వాల్సిన గౌరవం ఇవ్వకపోతే ఇంకా గుర్తింపు లేనప్పుడు అనవసరం అండి అక్కడ రావడం అన్నారు. ఏం గుర్తింపు అంటావు? నోబెల్ ప్రైజ్ ఇమ్మంటావు నీకు? ఏం గుర్తింపు కావాలని అడుగుతాను. ఏం గుర్తింపు? ఇదిగో అక్కడ ఉన్నాడు, ఆ కాలేబు లాంటి ఉద్యోగం చేయగలవా? ప్రాణాలు పోతాయి, వెళ్ళిన తర్వాత వస్తారో రారో గ్యారంటీ లేదు. అలాంటి ఉద్యోగానికి పోయాడు, అలాంటి పని చేయగలవా? గుర్తింపు లేకపోతే ఉండరు, పాట ఇవ్వకపోతే ఉండరు, పొగడకపోతే ఉండరు, చెప్పాల్సిన విషయాలు వాళ్ళకు అనుకూలంగా చెప్పకపోతే ఉండరు. ఉండకపోతే పొండి. మళ్ళీ చెప్తున్నా, ఇరవై లక్షల మందికి ఇద్దరు అయితే చెప్పండి, ఇరవై లక్షల మందికి ఇద్దరు అయితే గుర్తుపెట్టుకోండి, ఇన్ని వేల మందికి వినేవాడు ఒక్కడున్నా చాలు, గుర్తుపెట్టుకోండి, ఒక్కడున్నా చాలు. ఇరవై లక్షల మందికి ఇద్దరే తేలారు. వేల మందిలో ఎంతమంది వచ్చినా మీకు అనుకూలమైన వచనాలు, మీకు అనుకూలమైన ప్రసంగాలు చెప్పరు. దేవుడు చెప్పింది మనం వినాలి, మనం చెప్పింది దేవుడు ఏంటో గుర్తుపెట్టుకోండి. ఆ రోజు మాట్లాడారు, ఈరోజు అడుగుతున్నాను, ఒక్కలా ఉంటామండి తినంగా ముప్పై ఎనిమిది సంవత్సరాలు మారిపోయి మనిషి మారలేదండి. ఆ రోజు ఎంత విశ్వాసం ఉంది, ఈరోజు ఎంత విశ్వాసం ఉంది. ఆ రోజు ఎంత ఫైట్ చేసే గుణం ఉందో, ఈ రోజు అంత ఫైట్ చేసే గుణం ఉంది. ఆ రోజు దేవుని కొరకు ఎంత బలం ఉందో, ఈ రోజు అంత బలం ఉంది. నీకు ముప్పై సంవత్సరాలు వద్దు, గ్యారంటీ ఇస్తున్నాను, మూడు సంవత్సరాలు తినంగా ఉంటావు నువ్వు అడుగుతున్నాను నేను. మూడు సంవత్సరాలు, నాలుగో సెమినార్కి మారిపోతున్నామ్మా. మూడు సంవత్సరాలు అడుగుతున్నాను, ఈ సహవాసంలో ఈ బలంలో నీకు ముప్పై సంవత్సరాలు వద్దు, మూడేళ్ళు తినంగా ఉంటావా? నీకేం కావాలి? నీకు పేరు కావాలి. నీకేం కావాలి? నీకు డబ్బు కావాలి. నీకేం కావాలి? నీ పొగడ్తలు కావాలి. నీకేం కావాలి? నీ చెత్త ముహూర్తాల కార్యక్రమాలకు మేము రావాలి.
ముప్పై ఎనిమిది సంవత్సరాలు ఎప్పుడు గొడవ, ఎప్పుడు యుద్ధం, పదుల సంవత్సరాలు దాటేసిన యెహోషువ ఇంకా దేవుడి కోసం అదే కసి ఉంది అంటున్నాడు. కట్టి కాలేంత వరకు, గోతికి పోయేంత వరకు, ఈ మనుషులు చచ్చిపోయేంత వరకు దేవుడు దేవుడు అని కొట్టుకుంటుంది గుండె యెహోషువ. ఆ రోజు దేవుడిచ్చిన వాగ్దానం నాకు గుర్తుంది.